11వ తారీఖు నాడు జరగబోతా ఉంది. ఈ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నరేంద్ర మోడీ గారి ప్రతినిధిగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి అండదండలతో రాష్ట్ర బీజేపీ అధ్యక్షులచే బీఫామ్ తీసుకొని కమలం పువ్వు చేతపట్టి మన ముందుకి వాడ వాడలా విచ్చేస్తున్నటువంటి లంకల దీపక్ రెడ్డి గారు ఒకవైపున పోటీ చేస్తా ఉంటే, మరొక వైపున ఇంకొక వైపున 10 సంవత్సరాల పాటు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి మాగంటి గోపి ఇటీవల మరణిస్తే సంభవించినటువంటి ఉప ఎన్నికల్లో సానుభూతి ఓట్ల మీద పోటీ చేస్తున్నటువంటి బీఆర్ఎస్ అభ్యర్థి మరొక వైపున, ఇంకొక వైపున ప్రతిసారి ఎన్నికల్లో ఒక్కొక్కసారి ఒక్కొక్క పార్టీ మీద పోటీ చేస్తూ ఒక క్రెడిబిలిటీ లేని నాయకుడు, స్థిరత్వం లేని వ్యక్తిత్వం, ఇంకొక వైపున ఎంఐఎం అండదండలతో దారుసలాం మద్దతుతో కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద పోటీ చేసినటువంటి నవీన్ యాదవ్ ఇంకొక వైపున మనకు కనబడుతూ ఉన్నారు.
ఉండాలి, మిగతా అందరూ బయటికి.
మిత్రులారా, ఈ యొక్క ఎన్నిక ఆషామాషి ఎన్నిక కాదు. ఈ ఎన్నిక హైదరాబాద్ నగరం యొక్క రూపురేఖలు మార్చేటువంటి ఉప ఎన్నిక అని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలన ఏ రకంగా కొనసాగిందో అదే రకంగా రేవంత్ రెడ్డి పాలన కూడా కొనసాగుతూ వస్తున్న విషయం ఇది నేనంటున్న మాట కాదు, ఇది బీజేపీ నాయకులు మాట్లాడుతున్నటువంటి మాట కాదు. ఈ జూబ్లీ హిల్స్ లో ఉన్నటువంటి యొక్క వెంగళరావు నగర్ లో ఉన్నటువంటి మధురా నగర్ ప్రజానికాన్ని అడిగినా, ఇక్కడ ఉన్నటువంటి జవహర్ నగర్ ప్రజానికాన్ని అడిగినా, అదే రకంగా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి, ప్రముఖ యువ నాయకుడు, బడుగు వర్గాల ఆశాజ్యోతి సత్యకుమార్ యాదవ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విచ్చేస్తున్నాం, కోరుతున్నాం. మరి వెంగళరావు నగర్ ప్రజానికం అడగండి, మధురా నగర్ ప్రజానికం అడగండి, శ్రీనివాస్ నగర్ ప్రజానికం అడగండి, జవహర్ నగర్ ప్రజానికం అడగండి, ఏ ఊరికెళ్ళి, ఏ బస్తీకెళ్ళి, ఏ ఇంటికెళ్ళి, ఏ తల్లికెళ్ళి, ఏ చల్లి దగ్గరికి వెళ్ళి అడిగినా అందరి నోట ఈ పూట ఒకే మాట, అది ఆటైనా పాటైనా కమలం గుర్తే అని చెప్పని నేను ఈ సందర్భంగా పేర్కొంటున్నా. మరొక వైపున మహానగరంలో 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో ఏ రకంగా అయితే మ్యాన్ హోలు మరణాలు సంభవించినాయో, మరొక వైపున కుంగుతున్న కాలువలు చూస్తున్నామో, ఇంకొక వైపున కాలుతున్న భవనాలు మనకు కనబడతా ఉన్నాయో, ఇంకొక వైపున చిన్నారులు కుక్కల యొక్క వాతలకి, స్వైర విహారానికి బలైనటువంటి పరిస్థితి అప్పటి 10 సంవత్సరాల్లో చూశాం. ఇప్పటికీ 2 సంవత్సరాల్లో కూడా చూస్తూనే ఉన్నాం. ఆ రోజు కూడా తండ్రి కొడుకులే పురపాలక శాఖ మంత్రులు, ఈ రోజు కూడా ముఖ్యమంత్రి పురపాలక శాఖ మంత్రి అయినా కూడా నడుం లోతు నీళ్లు, వర్షం వచ్చినా వరదొచ్చినా ఇంకో రకమైన మురుగునీరు పొంగితే మోకాళ్ళ లోతు నీళ్లు నిత్యము ఈరోజు కనబడుతున్నటువంటి దృశ్యం. మరి అటువంటి ఒక పార్టీల యొక్క అభ్యర్థులకు ఓటేద్దామా? మరొక వైపున నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో, కిషన్ రెడ్డి గారి యొక్క అండదండలతో మన ముందుకు పిలిస్తే పలికే నాయకుడిగా కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, వానొచ్చినా, వరదొచ్చినా, అతివృష్టి వచ్చినా, అనావృష్టి వచ్చినా, ఏ కుటుంబానికి ఇబ్బంది వచ్చినా పిలిస్తే పలికే నాయకుడు మన అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి అయినటువంటి కమలం గుర్తుకి ఓటేద్దామా ఆలోచించాలని చెప్పని నేను ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ యొక్క అభ్యర్థికి మద్దతుగా జనసేనకు సంబంధించినటువంటి పార్టీ కూడా ముందుకొచ్చి మద్దతు పలుకుతున్నటువంటి తరుణంలో మరి చంద్రబాబు నాయుడు యొక్క ప్రభుత్వంలో మరి మంత్రిగా ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు సత్యకుమార్ గారు వారి ప్రతినిధిగా మన దగ్గరికి వచ్చి బీజేపీ అభ్యర్థికి మద్దతుగా మన ముందున్నటువంటి సమయంలో కమలం పువ్వుకి ఓటేద్దాం, నగర వికాసానికి నాంది పలుకుతాం, అధికార పార్టీ కళ్ళు తెరిపిద్దాం, ఫామ్ హౌస్ లో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీకి బుద్ధి చెప్పి మనం భారతీయ జనతా పార్టీకి మద్దతుగా నడుద్దామని చెప్పని తెలియజేసుకుంటూ ముగిస్తున్నా. భారత్ మాతాజీ, భారత్ మాతాజీ, కమలం పువ్వు గుర్తుకే. రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు రామచంద్రరావు గారు, పెద్దలు, న్యాయవాది, మాజీ శాసన మండలి సభ్యులు, మరి ఈ యొక్క హైదరాబాద్ మహానగరంలో, మహబూబ్ నగర్ లో, రంగారెడ్డిలో పట్టభద్రులకి ప్రాతినిధ్యం వహించినటువంటి మేధావి, యువ నాయకుడైనటువంటి రామచంద్రరావు గారిని మనల్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
నాయకత్వం!